కాసు మహేష్ రెడ్డిపై అక్రమ కేసులు సమంజసం కాదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు అన్నారు. గురువారం దాచపల్లిలోని పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. రాజకీయ విలువలు పాటించే కాసు కుటుంబం దేశంలో ప్రధానమంత్రి, రాష్ట్రపతి పదవులు తప్ప అన్ని పదవులు చేపట్టిందని తెలిపారు. మహేష్ రెడ్డిపై పెట్టిన కేసులను వెంటనే ఉపసంహరించుకోవాలని కోరారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఈ మీడియా సమావేశం గల ముఖ్య కారణం ఏదైతే నిన్న కూటమి నాయకులందరూ మూకుమ్మడిగా వెళ్ళి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారో గౌరవ మా మాజీ శాసనసభ్యులు కాసు మహేష్ రెడ్డి గారి పైన, అయ్యా మీ అందరికీ నేను ముఖ్యంగా ఒకటి కూలంకషంగా చర్చించాలనుకుంటున్నా. నిన్న మా మహేష్ రెడ్డి గారు అన్న మాటలు ఒక్కసారి మీరంతా నవరంధ్రాలు దగ్గర పెట్టుకుని వింటే మీకు దాంట్లో సారాంశం అర్థమవుతుంది. మా మహేష్ రెడ్డి గారు ఏమన్నారంటే, ఏదైతే అన్యాయంగా అక్రమంగా మా వైఎస్ఆర్సీపీ కార్యకర్తలను, శ్రేణులను, సామాన్య జనాల్ని ఇబ్బంది పెడుతున్నారో వారు రేపు మేము మంచి చేద్దాం, వద్దురా ఈ గొడవలు అని చెప్పినా వినరు, మా చేతుల నుంచి దాటిపోతుంది, దయచేసి ఇలాంటి వాటికి పోవద్దు అని చెప్పారయ్యా. అంతేకాని మా వాళ్ళు తీసుకొని వస్తారు మేము పంపిస్తామని చెప్పాల. అలా పంపించేవాడు చేసేవాడైతే గత 5 సంవత్సరాలు చాలా చేసేవాడే, చాలా చూడాల్సి వచ్చేదే మీరు. కానీ మా నాయకుడు భావజాలం అలాంటిది కాదు, ఆ కుటుంబానికి అలాంటి పద్ధతులు లేవు, అలాంటి నేపథ్యం నుంచి రాలేదు. దయచేసి మీరంతా ఇది గుర్తించుకోండి. అంతేగాని మేమేదో ఇరగబొడుస్తాం, చించుతాం, పొడుస్తాం, ప్రెస్ మీట్లు పెడితే చూస్తాం, ఆయన పెడితే ఆయన చూస్తాం, ఆయన పెడితే ఈయన చూస్తాం అంటే ఇక్కడ ఎవ్వరూ గాజులు దొడుక్కోలేరు. మేము ఇదే పల్నాడు ప్రాంతంలో ఇదే ఇక్కడే పుట్టాం, ఇక్కడే పెరిగాం, అందరం అదే చీవు నెత్తురు పౌరుషంతో మేము అందరం పెరిగాం. కానీ మా నాయకుడు ఎవరైతే కాసు మహేష్ రెడ్డి గారు మీరు అందరు చెప్తున్నారో మీ నాయకుడు శాంతి శాంతి ప్రదాత అని, మీ శాంతి ప్రదాత ఏం చేశాడో జనాలందరూ తెలుసు. కానీ మా శాంతి ప్రదాత మీ జోలి వద్దు, ప్రతి రూపాయలు కష్టపడి వ్యాపారాలు చేసుకుని సంపాదించుకోండి, మనందరం బాగుందాం, ప్రజలను మంచి పదవులు నడిపిద్దాం, మన చేతనైనంత వరకు ప్రజలు గుర్తుపెట్టుకుని అభివృద్ధి చేద్దామని చెప్పాడు తప్ప ఏ రోజు మీ మేనకు మమ్మల్ని ఉసి కొలపలేదు, ఇంకోటి చేయలేదు. ఒక ఆయన ఏదో చెబుతున్నాడు, పూటకు రూపం మార్చి రంగులు మార్చే నేత. అయ్యా ఏం చెప్పావు, ఏంది పిల్లలు పడితే వాళ్ళ స్పందించలేదు, ఎవరు ఇక్కడ ఎవరిని ఏం చేయలేదు, దురదృష్టవశాత్తు ప్రమాదశాస్తు కొన్ని దురదృష్టమైన సంఘటనలు జరిగినాయి, దానికి మేం కాదు బాధ్యతలు, పై దేవుడు ఆ నుదుటి రాతన మా పాలిట శాపంలాగా జరిగింది మాకంతే. మేమందరం ఎంతో బాధపడ్డాం. మా మహేష్ రెడ్డి గారు, మా మండల నాయకులు అందరూ కూడా ఎంతో చింతించారు ఇలా జరగకూడదని.
అయ్యా, వారికి చేయాల్సిన న్యాయం మాకు చేతైనంత వరకు మా నాయకులు కానీ అందరూ చేశారు. మీరందరూ ఇవాళ నీతులు చెబుతూ ఉంటే దయ్యాలు వేదాలు వల్లిస్తూ ఉన్నాయి. జనాలు మొత్తం అది అబ్జర్వ్ చేస్తూ ఉన్నారు. మీరు ఏదైనా చేయాలనుకుంటే ప్రజలకు మంచి చేయండి, కానీ కళ్ళబొల్లు కబుర్లు చెప్పి రెచ్చగొట్టి భయపడాలంటే వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు కానీ పార్టీ శ్రేణులు కానీ భయపడే వాళ్ళు ఇక్కడ ఎవరు లేరు. అది గమనించుకోవాల్సిందిగా చెబుతున్నాం.
నిన్న టీడీపీ నాయకులు ఏదైతే మన కాసు మహేష్ రెడ్డి గారు మాట్లాడిన మాటలకి పోలీస్ స్టేషన్లో పోయి కంప్లైంట్ ఇచ్చి కేసు పెట్టడం జరిగింది. నేను ఒకటే అడుగుతున్నాను మీ టీడీపీ నాయకుల్ని, మీరు ఒక తడవ మీ నాయకుడు మాట్లాడిన మాటలు, మీ నాయకుడు యరపతినేని శ్రీనివాసరావు గారు శాసనసభ్యులుగా ఉండి ప్రతిపక్షంలో ఉండి మాట్లాడిన మాటలు ఒక తడవ గూగుల్లో చెక్ చేసుకోండి. ఎందుకంటే గతంలో అంటే ఏదో ఎప్పుడో మర్చిపోవచ్చు, పేపర్ కటింగ్లు ఎప్పుడో వస్తాయి, మళ్ళీ అవన్నీ ఎత్తుక్కోవాలంటే చాలా కష్టతరమైన పరిస్థితి. ఈరోజు అలా లేదు, కష్టతరంగా లేదు. ఒక తడవ మీ వెబ్సైట్లోకి పోయినా కూడా మీరు మాట్లాడిన మాటలే ఆ వెబ్సైట్లో ఉంటాయి. ఒక తడవ రిపీట్ చేసుకొని చూసుకోండి. దాని మీద ఎన్ని కేసులు పెట్టొచ్చో కూడా ఒక తడవ మీరు ఆత్మ పరిశీలన చేసుకొని పోలీస్ స్టేషన్కి పోతే బాగుండేదని మేము ఈ పత్రికా ముఖంగా కూడా మీకు తెలియజేస్తున్నాం. ఈ రకంగా కేసులు పెట్టుకుంటూ పోతే మీరు ఒకరోజు స్టేషన్కి పోయి పెట్టారు, దాదాపుకి ఎన్ని కేసులు పెట్టాలన్నా కూడా, ఎన్ని కేసులు పెట్టాల్సి వస్తుందో కూడా ఒక తడవ మీరు ఆలోచించుకొని మాట్లాడితే బాగుంటుంది. అభివృద్ధి గాలికి వదిలేసి డైవర్ట్స్ పాలిటిక్స్ చేసి జనాల్ని మభ్యపెట్టడం తప్పితే రెండోది లేదు. మీకు ఇప్పటికని చెప్తున్నాం, ఇట్లాంటి కేసులకి తాటాకి సప్పుళ్ళకి భయపడి రాజకీయాల్లోకి రాలేదు, రాజకీయాలు చేయటం లేదు. ఇంకా ఒక మాట మాట్లాడతారు, గతంలో 95 మా శ్రీనివాసరావుని చూస్తే ఇదిగా ఉంటుంది అంటే 95 కానీ నుంచి అంతకుముందు ఫ్యాక్షన్ ఏమైనా చేశారా? నాకైతే తెలియదు, కానీ నాకైతే అనుభవం కూడా లేదు. అప్పటికి మేము చిన్నపిల్లగాళ్ళు అయి ఉంటాము. 95 కంటే ముందంటే ఏ విధంగా ఉన్నాడో, మరి ఇప్పుడు ఏ విధంగా ఉన్నాడో, అప్పుడు ఏ విధంగా ఉన్నాడో అది కూడా మీరు తెలియపరిస్తే బాగుంటుందని కూడా మీకు ఈ పత్రికా ముఖంగా కూడా మిమ్మల్ని మేము అడుగుతున్నాము. ఆ 95 ముందు ఎలా ఉంటుందో చూద్దామని, 95 తర్వాత ఎటు చూస్తున్నా ఈ 10-15 ఏళ్ల నుంచి మాకు రాజకీయాల్లోకి వచ్చిన కాడి నుంచి అంతకుముందు మేము రాలేదు కాబట్టి 95 ఏ ఫ్యాక్షన్ విధంగా ఉందో ఏందో చూస్తే మరి అది కూడా మేము కూడా ఇప్పుడు కళ్ళతో కూడా చూస్తాం. మరి చూపెట్టమనండి. మాట ముందు 95 ముందు మా శ్రీనివాసరావు కాదు, మా యరపతినేని కాదని మాట్లాడుతున్నారు అంటే అప్పుడు ఏ విధంగా చేశారు? అప్పుడు ఏమైనా జనాలను ఇబ్బంది పెట్టారా? కాదంటే అప్పుడు ఏమైనా జనాలను భయప్రాంతం చేశారా?
మాట్లాడేటప్పుడు ఒక విధంగా ఏం మాట్లాడితే బాగుంటుందా, ఎలా మాట్లాడితే బాగుంటుందని కూడా తెలుసుకొని మాట్లాడితే మంచిదని టీడీపీ నాయకులు కూడా మేము ఒక తడవ మనవి చేస్తున్నాం.
నిన్న మహేష్ రెడ్డి గారు మాట్లాడిన దాని గురించి కొంతమంది కూటమి నాయకులు కేసు పెట్టడం జరిగింది. ఈ కేసు పెట్టే ముందు మీ నాయకులు మాట్లాడినటువంటి పాత జ్ఞాపకాలని మీరు కొద్దిగా మెమరేసుకొని కేసులు పెడితే బాగుండేవి. ఏదైనా మీరు ఈ విధంగా చేయటం మీ విజ్ఞతకే వదిలేస్తున్నాం. మీరు భవిష్యత్తులో ఈ విధంగా కేసులు పెట్టుకుంటూ పోతే ఇవాళ ఒక కేసు పెడితే రేపు 10 కేసులు అవుతాయి. కానీ మీరు మీ నాయకులు మా గవర్నమెంట్లో మాట్లాడినటువంటి కొన్ని మీడియా మాటల్ని మీ మీడియా సమక్షంలో చూపెట్టడం జరుగుతుంది.
ఎవరిని కూడా వదిలిపెట్టే సమస్య లేదు. ప్రతి ఒక్క కార్యకర్త ఈ రాష్ట్రంలో ఒక్కొక్క గ్రామాన్ని ఒక్కొక్క యూనిట్గా తీసుకొని కక్షతో పనిచేయండి.
మొన్న 2024 ఎలక్షన్ల ముందు అదే చంద్రబాబు నాయుడు గారు సభా మీటింగ్లో మన గురజాల శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు గారు మాట్లాడినటువంటి మాటలు ప్రత్యక్షంగా మీరే విన్నారు. వైసీపీ నా కొడకల్లారా నాలుక కోస్తా అనే మాటలు అవి ప్రజాస్వామ్యంలో మాట్లాడవచ్చా మాట్లాడకూడదా అనే విషయాన్ని మీరే గమనించాలి. ప్రజలు కూడా ఈ అన్ని విషయాల్ని గమనిస్తుండ్రు. మొన్న మహేష్ రెడ్డి గారు మాట్లాడినటువంటి మాటల్ని మీరు తప్పుపడుతున్నారు. ఈ మాటల్ని కొద్దిగా మీరు కూలంకషంగా వింటే బాగుంటుందని కోరుకుంటున్నా.
అయినా వెలిగించాం పనిచేసుకునే టైం వస్తే వాళ్ళకు కూడా ఊళ్ళో ఉండనీయకుండా
ప్రెస్ మీట్
ప్రతి వస్తారు, అనుకుంటారు, ఏదో నల్లగొట్టినోడు వెనక్కిరాడని కర్ర పట్టుకుని వచ్చేవాడు రేపు గొడ్డలతో వస్తారు. తెగించే వరకు తీసుకెళ్తున్నారు. తెగించిన తర్వాత పట్టుకునే స్థాయి మీకు లేదు తెలుగుదేశం నాయకులకి.
మహేష్ రెడ్డి గారు మాట్లాడింది ఏంటంటే, ఒక సందర్భంలో పిన్నెల్లి గ్రామంలో ఇప్పుడు ప్రజెంట్ 400-500 కుటుంబాలు ఊరు వదిలిపెట్టి పోవటం జరిగింది. భవిష్యత్తులో అధికారం వచ్చినప్పుడు వాళ్ళ కడుపు కాలి ఈ విధంగా 5 సంవత్సరాలు ఇబ్బంది పడిన కసికి ప్రజాస్వామ్యంలో కర్రలు పట్టేవాళ్ళు భవిష్యత్తులో ఈ విధంగా అయితే గొడ్డలి పట్టుకుంటారు. దాన్ని అట్లా మీరు ఊళ్ళో లేకుండా చేయడం తప్పు. కాబట్టి మీరు ఇప్పుడైనా గమనించి ప్రజాస్వామ్యంలో ప్రజల హక్కుల మేరకు ఏ గ్రామానికి వాళ్ళు వచ్చి భవిష్యత్తు ఆ ఊర్లో ఉండొచ్చు అనేది ఆ కాన్సెప్ట్ కోసం వాళ్ళందరికీ కూడా ఎంతో కొంత జ్ఞానం వచ్చిందనే ఉద్దేశంతో మాట్లాడటం జరిగింది. కానీ దీన్ని మీరు తప్పుపట్టి కేసు పెట్టడం జరిగింది. ఈ కేసులు అయితే మీ మీద ఎన్ని కేసులు పెట్టాలి? పాతకాలంలో ఒకళ్ళ మీద మినిమంగా లెక్కేసుకున్నా 15 నుంచి 20 కేసులు పెట్టవచ్చు. ఒకవేళ ఇప్పుడు మీరు పెట్టిన రేపు భవిష్యత్తు వచ్చింది ఏమైంది? కానీ మాట్లాడే ముందు మన అవతల వాళ్ళ తప్పుని కూడా ఫస్ట్ మన తప్పుని మనం ఎత్తి చూపాలి. అవి ఏం చేయకుండా ఏదో కొంతమంది నాయకులు మాట్లాడటం జరిగింది. మహేష్ రెడ్డి గారు వాళ్ళ ఫ్యామిలీ అవినీతి నేతి ఫ్యామిలీ. వాళ్ళ కుటుంబం గురించి భారతదేశంలో కానీ ఆంధ్ర రాష్ట్రంలో కానీ తెలియని వారు లేరు. వాళ్ళది ఒక బ్రాండ్. కాసు ఫ్యామిలీ అంటే అవినీతిని మచ్చలేని ఫ్యామిలీ. దాన్ని మీరేదో వక్ర భాషను చెప్తూ టైంపాస్ చేస్తుర్రు, కానీ ప్రజలు అన్నీ గమనిస్తుర్రు. రాబోయే కాలంలో ప్రజలు ఎవరేం చేసిర్రు, గురజాల నియోజకవర్గంలో ఎవరు అభివృద్ధి చేసిర్రు, ఎవరు అభివృద్ధి చేయలేదనేది గురజాల నియోజకవర్గ ప్రజలకి ఇప్పుడే దాదాపు సంవత్సర కాలంలో అర్థమైంది. టైం వచ్చినప్పుడు తగిన విధంగా ప్రజలు బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. టైం కోసం వేచి చూద్దాం. ప్రజలు స్పష్టంగా రేపు తీర్పిస్తారని వ్యక్తం చేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు ధన్యవాదాలు.
నిన్న గౌరవ మా మహేష్ రెడ్డి గారి మీద మాచవరంలో ఏదో అల్పాల్మెంట్ లాంగ్వేజ్ మాట్లాడారని చెప్పేసి పోలీస్ స్టేషన్లో కేసు పెట్టడం జరిగింది తెలుగుదేశం నాయకులు, మండల తెలుగుదేశం నాయకులు. అయితే మా మహేష్ రెడ్డి గారు మాట్లాడింది ఏందో ఒక్కసారి దయచేసి మీడియా మిత్రులు అంతకుముందు వాళ్ళ నాయకులు ఏం మాట్లాడారో ఒక్కసారి వినండి.
పిన్నెల్లి రామకృష్ణారెడ్డి వాడి తమ్ముని నాలుకలు కోస్తా నా కొడుకలారా, గుర్తు పెట్టుకోండి, భవిష్యత్తులో మీరు గుర్తు పెట్టుకోవాలి.
వాళ్ళు ఆ విధంగా కొడకులు బుడుకులని మాట్లాడుకుంటా, అదే కాదు గౌరవ శాసనసభ్యులు మన ఇరికపల్లి వచ్చినప్పుడు ఏం మాట్లాడారు? ప్రతి ఇంటికి తాళాలు వేసుకోవాలి నా కొడకలారా అని అనలేదా? అంటే అది ఏమన్నా గీతలు ఏమన్నా భక్తి గీతాలు అవి మీరు మాట్లాడింది? అంటే మీరు మాట్లాడితేనేమో భక్తి గీతాలు లాగానో లేకుంటేనేమో గీతాసారం లాగానో వినపడతాయా? మా నాయకులు మా మనుల కోసం, లేదు మా కార్యకర్తల రక్షణ కోసం మేము కనుక ఏదైనా కర్రలో గొడ్డల్లో పట్టుకుంటామంటే ఫ్యాక్షన్లు స్టార్ట్ అవుతాయా? అంటే మీదొక విధానం, మాదొక విధానమా? అంటే మా మనవడి కోసం మేము మా రక్షణ మేము చూసుకోవద్దా? పోలీస్ వ్యవస్థ ఏమైనా పనిచేస్తూ ఉందా? అదేమంటేనేమో రెడ్ బుక్ రాజ్యాంగం చూసుకుంటుందంటారా? రెడ్ బుక్ రాజ్యాంగం ఏమన్నా బాబాసాహెబ్ అంబేద్కర్ రాశారా? ఎందుకు రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుంది ఇక్కడ? మీరు అంత పబ్లిక్గా రెడ్ బుక్ రాజ్యాంగాన్ని మేము నడిపిస్తామని చెప్పేసి అంటానంటే మీరు ప్రజాస్వామ్యవాదులా?
ప్రజాస్వామ్యంలో వాదులేనా? ఈ దేశంలో నడవాల్సిన రాజ్యాంగం ఏ రాజ్యాంగం? డాక్టర్ బాబాసాహెబ్ గారి రాజ్యాంగం నడవాలి. అట్లాంటిది మీరు మీ సొంత రాజ్యాంగాన్ని తీసుకొని రెడ్ బుక్ రాజ్యాంగం అని చెప్పేసి మీ ఇష్టం వచ్చినట్టు ప్రజల మీద దాడులు చేస్తూ ఉంటే ప్రజలు వాళ్ళని కాపాడుకోవడానికి కర్రలు పట్టుకోవద్దు, గొడ్డలు పట్టుకోవద్దు అంటే మీరు ఏం చేస్తే అది పడాలా? ఇదేనా మీరు చెప్పేది? ఎందుకు ఊరుకుంటారు? ప్రజల్లో తిరుగుబాటు రాదా మీరు చేసే పనులకి? మీరు ఆ విధంగా మాట్లాడుకుంటా ఒక్కొక్క ఆయన అంటాడు, మహేష్ రెడ్డి గారి కంటే మతి భ్రమించిందంట. మతి భ్రమించిన మనుషులు ఎలా ఉంటారో ఒకసారి మీరు ఆలోచించుకోండి. మతి భ్రమించిన వేషభాషలు ఎట్లా ఉంటాయో, వాళ్ళ విధానం ఎట్లా ఉంటుందో మీరు మిమ్మల్ని మీరు క్వశ్చన్ చేసుకోండి. మతి భ్రమించిన వాళ్ళు ఏ విధంగా తిరుగుతూ ఉన్నారో ఆ విధంగా తిరుగుతూ ఉన్నారు మీరు. రోజుకొక డ్రెస్సు, రోజుకొక మాట, పూటకొక మాట, ఎవరు ఆ విధంగా చేసేది? సామాన్య మానవులు మైండ్ కరెక్ట్గా ఉన్న వాళ్ళు ఆ విధంగా చేస్తూ ఉంటారా? మీరు మతి భ్రమించి మీ ఇష్టం వచ్చినట్టు చేసుకుంటా మీరు చేసుకుంటా మా నాయకుడిని మతి భ్రమించిందని చెప్పేసి అంటారా? అదేవిధంగా ఇంకొక ఆయన అంటాడు, ఏదో ఇక్కడేదో టికెట్ రాదని చెప్పేసి, అంటే టికెట్ ఈ విధంగా మాట్లాడితే టికెట్ పోతుందా? ఏమంటే మీరు ఎన్నిసార్లు మీ శాసనసభ్యుడు అతను ఇష్టం వచ్చినట్టు మాట్లాడు, మరి అతనికి ఎప్పుడు టికెట్ పోలేదే? అంటే మీరు మాట్లాడితేనేమో టికెట్లు వస్తాయి మీకు, మేము ఏదైనా మాట్లాడితేనే మాకు టికెట్లు పోతాయా? అదేవిధంగా మేము చెప్తా ఉన్నాం, మీరేదో గొంతు చించుకొని మాట్లాడితే ఇక్కడేదో మేమేదో భయపడతామని చెప్పేసి, మీరు గొంతు చించుకోవాల్సింది అభివృద్ధి మీద గొంతు చించుకోండి. 3 నెలలు అవుతా ఉంది స్టేషన్ రోడ్లో, ఊరక రోడ్లు వేయటం చేతగాక, నీళ్లు ఇవ్వటం చేతగాక ఎంత ఇబ్బంది పడుతున్నారో చూసుకోండి. ఆ రోడ్లో పోతే ప్రతి ఇంటి ముందు 4-5 డ్రమ్ములు పెట్టుకొని వలసవాదులు కనుక నీళ్లు పట్టుకున్నట్టు పట్టుకుంటా ఉన్నారు. ఆ ఇబ్బందిని ఎవరన్నా మీరన్నా గ్రహించారా? అదే మాట్లాడిన నాయకులు రోజు 4-5 సార్లు ఆ స్టేషన్ రోడ్లో తిరుగుతూ ఉంటారు. అయ్యేం కనపడట్లేదా మీకు? అవన్నీ వదిలిపెట్టి ఏదో మా మహేష్ రెడ్డి గారు అట్లా మాట్లాడారు, ఇట్లా మాట్లాడారు, ఫ్యాక్షన్ గురించి మాట్లాడుతూ ఉన్నారు. ఇవాళ ఫ్యాక్షన్ గురించి ఏదో యరపతినేని శ్రీనివాసరావు గారు అయితే ఇక్కడ సమూలంగా మార్చినట్టు మాట్లాడుతున్నారు. ఫ్యాక్షన్ గురించి ఏ ఒక్క నాయకుడు లేకపోతే ఏ ఒక్క పార్టీయో ఇక్కడ ఏం సమూలంగా చేసింది లేదు. ప్రజల్లో మార్పు వచ్చింది, వాళ్ళ పిల్లగాళ్ళు చదువుకుంటా ఉన్నారు, ప్రతి ఒక్కళ్ళు అభివృద్ధి చెందాలనే ఉద్దేశంతో బయట దేశాలకు పోతా ఉన్నారు, మంచి మంచి ఉద్యోగాలు చేసుకుంటా ఉన్నారు. వాళ్ళల్లో మార్పు వచ్చి ఫ్యాక్షన్ తగ్గిందిలే కానీ రాజకీయ నాయకులు ఫ్యాక్షన్ తగ్గించాలంటే అంతకుముందు ఎందుకు తగ్గించలేకపోయారు? మరి అంతకుముందు రాజకీయ నాయకులు లేరా? మనకంటే మీకంటే మంచి మంచి నాయకులు ఉన్నారు, గౌరవప్రదమైన నాయకులు ఉన్నారు, వాళ్ళకంటే గొప్ప వాళ్ళేం కాదు మీరు. ఇంకా మాట్లాడితే చెప్తారు మేము 24 సంవత్సరాలు ఎమ్మెల్యే అయినాం, మీరు 7 సార్లు చేసిన 8 సార్లు పోటీ చేసిన ఎమ్మెల్యే మాత్రమే అయ్యారు. ఇక్కడ కాసు ఫ్యామిలీ ఒక్క రాష్ట్రపతి తప్ప అన్ని పదవులు చేసింది గుర్తుపెట్టుకోండి. కాసు ఫ్యామిలీని కనుక మీరు కనుక రాజకీయంగా వ్యతిరేకించాలంటే ఆ ఫ్యామిలీ విషయంలో ఒక్కటి కూడా తప్పు పట్టలేరు.
కాసు ఫ్యామిలీలో చేయని పదవి లేదు. స్వర్గీయ వెంకటరెడ్డి గారు నాకు తెలిసి 20-22 సంవత్సరాల్లోనే చైర్మన్, జడ్పీ చైర్మన్గా చేశారు. ఎప్పుడు దాదాపు 40-50 సంవత్సరాల క్రితం చేశారు. ఇవాళ ఏదో మేము 24 సంవత్సరాలు ఎమ్మెల్యేలైనా, మీరు 7 సార్లు చేసినా 8 సార్లు చేసినా ఎమ్మెల్యే మాత్రమే అయ్యారు. కాసు ఫ్యామిలీలో చెయ్యని పదవి లేదు. ఇక్కడ చేసిన పోటీ ఎమ్మెల్యే పోటీ చేస్తాడు, ఇంకెక్కడ చేసినా కానీ ఎమ్మెల్యేగానే పోటీ చేస్తాడు. అది కాసు ఫ్యామిలీకి ఉన్నటువంటి క్రెడిబిలిటీ. ఈ నియోజకవర్గం కాకుండా ఇంకొక నియోజకవర్గం పోయి మీరు పోయి పోటీ చేయండి, మీకు డిపాజిట్లు వస్తాయని చూసుకోండి. అవన్నీ మాట్లాడుకోకుండా ఆయన ఏదో కేసు పెట్టామని చెప్తారు. ఈ విధంగా మీరు మాట్లాడిన మాటలు పెట్టాలంటే 1000 కేసులు పెట్టాల్సి వచ్చేది. మీరు కానీ మీ పవన్ కళ్యాణ్ గారు కానీ మాట్లాడిన మాటలకి 1000 కేసులు పెట్టాల్సి వచ్చేది. మీరు ఇంకా ఏదో మాట్లాడుతున్నారు, పిల్లగాడు చనిపోతే కనీసం పలకరించలేదని చెప్పేసి ఒక నాయకుడు మాట్లాడుతూ ఉన్నాడు. మీరు చూసారా మేము చేసిన సహాయం? మీరు చూసారా? చూడలేదు కదా. చూడకండి ఎందుకు మాట్లాడతారు? మేము శాత్తు పిల్లగాళ్ళు ఎవరైనా సరే చనిపోతే వాళ్ళకి ఏది చేయాలంటే గవర్నమెంట్ ద్వారా ఎంతవరకు చేయాలో అంతవరకు సహాయం చేశాము. అది మేము చెప్పుకోలేదు. ఎందుకంటే కొన్ని కొన్ని కార్యక్రమాలు మనం చెప్పుకోవడం అంత భావ్యం కాదనే ఉద్దేశంతో చెప్పుకోలేదు. దానికేదో మీరు మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నారు. మేము ఒకటే మీకు చెప్పేది, మేము ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మిమ్మల్ని క్వశ్చన్ చేస్తూనే ఉంటాం. మీరు చేయని పనుల మీద ఖచ్చితంగా మేము రోడ్డు ఎక్కుతాం. మీరు పోటీ పడాల్సింది పనుల మీద. మేమేదో మాట్లాడాలని చెప్పేసి వ్యక్తిగత మమ్మల్ని మాట్లాడటం మీకంత సమంజసమైన విషయం కాదు. దయచేసి ఈ విషయాన్ని మండల నాయకులు కావచ్చు, పార్టీ వాళ్ళు దృష్టిలో పెట్టుకోండి. మా మీద అవాకులు చవాకులు పేలితే మేమైతే ఊరుకునే పరిస్థితి అయితే ఉండదు. మాకు చేతైంది మేము చేస్తాము. పోలీసులు మాకు రక్షణ కల్పిస్తే పరిస్థితిలో లేరు. మేము పోలీసుల ద్వారా మమ్మల్ని ఏమీ చేయలేరు. అందుకోసం అని చెప్పేసి మా మనుగడని మేము కాపాడుకోవాలి. మా పార్టీ మాకు ముఖ్యం, మా కార్యకర్త మాకు ముఖ్యం. అందుకోసం అని చెప్పేసి మా నాయకుడు ఒక మాట అంటే ఆయన ఉండొచ్చు. దానికి ఏదో మీరేదో ఏమి మాట్లాడినట్టు మాట్లాడితే మేమైతే ఊరుకునేది లేదు. మేము ఈ విధంగానే క్వశ్చన్ చేస్తాం, ఖచ్చితంగా ప్రతిపక్ష పాత్రను పోషిస్తామని.
నమస్కారాలు. మొన్న మాచవరంలో బాబు షూరిటీ మోసం గ్యారంటీ అనే సభలో గౌరవ గురజాల మాజీ శాసనసభ్యులు కాసు మహేష్ రెడ్డి గారు ఈ నియోజకవర్గంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నాటి నుండి చేస్తున్న అక్రమాలు, అన్యాయాలు, దౌర్జన్యాలు, కార్యకర్తలకు మరి జరుగుతున్నటువంటి వేదనలు, శోధనలు అన్నీ చూసి మరి ఆయన బాధపడి ఆయన ఏమని చెప్పారంటే, అయ్యా మీకు ప్రజలు అధికారం ఇచ్చారు, మీరు పరిపాలించకుండా మరి వైసీపీ కార్యకర్తల్ని వైసీపీ నాయకుల్ని వేధించటం, గ్రామాల నుంచి తరమటం, వాళ్ళ మీద దాడులు చేయటమే పనిగా పెట్టుకున్నారు. మీ రెడ్ బుక్ రాజ్యాంగంలో భాగంగా పోలీసు వ్యవస్థని అన్ని వ్యవస్థల్ని నిర్వీర్యం చేసి మీ గుప్పిట్లో పెట్టుకొని మా కార్యకర్తల్ని నాయకుల్ని వేధిస్తున్నారు, ఇబ్బందులు పెడుతున్నారు, ఇది మంచి పద్ధతి కాదు అని మరి కాసు మహేష్ రెడ్డి గారు న్యాయస్థానాల ద్వారా మరి అదేవిధంగా ప్రజా ఉద్యమాల ద్వారా ఇక్కడ జరుగుతున్న మరి అన్యాయాలను అన్నింటినీ ఎదుర్కోవటం జరుగుతుంది. మరి ఈ కూటమి ప్రభుత్వం ఈ అధికారంలోకి వచ్చిన 15 నెలల నుంచి దాదాపు 50 గ్రామాల్లో కార్యకర్తల్ని నాయకుల్ని అక్రమ కేసులు పెట్టి దౌర్జన్యాలు చేసి గ్రామాల నుంచి మరి తరిమివేశారు. ఇది బాధాకరం. మరి ఆయన గౌరవ మాజీ శాసనసభ్యులు, ప్రతిపక్ష నాయకులు, గురజాల నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బాధ్యులు కాబట్టి, ఆయనకు బాధ్యత ఉంది కాబట్టి, నా కుటుంబం వైఎస్ఆర్ ఫ్యామిలీ, మరి నా కార్యకర్తలు నా నాయకులు వీళ్ళందరూ బాధలు పడుతుండ్రు, వీళ్ళకి ఏమీ చేయలేకపోతున్నానే ఆవేదనతోటి ఆందోళనతోటి ఆయన ఒకే మాట చెప్పారు, అయ్యా మీరు ఏ కర్రలతోటి ఏ గొడ్డలతోటి మా కార్యకర్తల తలలు పగల కొట్టారో, చేతులు విరగొట్టారో, వాళ్ళని ఇబ్బంది పెట్టారో, కర్మ సిద్ధాంతం ప్రకారం రేపు అదే అధికారం వస్తే మా కార్యకర్తలు కూడా దాడులు చేసే అవకాశం ఉంది అని సూచన మాత్రమే చేశారు. దాన్ని ఆ సూచన మీకు అర్థం కాక, ఎందుకంటే కాసు మహేష్ రెడ్డి గారు జెంటిల్ మ్యాను, విద్యావంతులు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్లో బాగా నేషనల్ మీడియాతో కూడా మాట్లాడేటటువంటి స్టప్పున్న నాయకుడు అలా సూచన చేశారు. మరి మీకు ఆ సూచన అర్థం కాక, ఆయన చెప్పిన విజ్ఞప్తి అర్థం కాక కాసు మహేష్ రెడ్డి గారు కార్యకర్తలు రెచ్చగొట్టి గొడ్డలతోటి కర్రలతోటి రమ్మని చెప్తున్నారని మరి దాన్ని వక్రీకరించి మీ ఎల్లో మీడియా, పచ్చ మీడియా, మీ ఐటీడీపీ సోషల్ మీడియా ద్వారా గ్లోబల్ ప్రచారం చేసి కాసు మహేష్ రెడ్డి గారికి మకిలం మచ్చ ఏర్పాటు చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఈ గురజాల నియోజకవర్గానికి, ఈ రాష్ట్రానికి, ఈ పల్నాడు ప్రాంతానికి మరి కాసు కుటుంబం, కాసు మహేష్ రెడ్డి గారు ఎంతో సేవలు చేస్తే 5 సంవత్సరాలు ఆయన ఎక్కడ అవినీతికి తావు లేకుండా, కుల మత వర్గ ప్రాంతాలకు తావు లేకుండా అందరినీ ఆదరిస్తే మీ కూటమి ప్రభుత్వం ఆయనకి ఇచ్చిన గిఫ్ట్ ఏంటంటే 4 పోలీస్ స్టేషన్లో ఆయన్ని నేరస్తుని చేసి కేసు ఫైల్ చేశారు. ఇది దుర్మార్గమైన విషయం. ఇది ప్రజాస్వామ్యం చచ్చిపోయిన రోజుగా మేము భావిస్తున్నాం. ప్రపంచం మొత్తం మరి ఈ విషయాన్ని గమనించాలి. భారతదేశం మొత్తం అంబేద్కర్ రాజ్యాంగం ఉంటే ఆంధ్రప్రదేశ్లో అంబేద్కర్ రాజ్యాంగం అడ్రస్ లేకుండా పోయింది. లోకేష్ రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుంది. వ్యవస్థలన్నీ మీ గుప్పెట్లో ఉన్నాయి. మీ పార్టీ కార్యకర్త చెబితే ఇక్కడ నాయకుడి మీద పోలీసులు దాడులు చేసే పరిస్థితి వస్తుంది. ఈ వ్యవస్థ ఇట్టే కొనసాగితే ఇక్కడున్న ప్రజలు మొత్తం కూడా బాధలు పడతారు. నేరమే అధికారమై ప్రజల్ని వేధిస్తూ ఉంటే, బాధిస్తూ ఉంటే చూస్తూ ఉన్న ప్రతి ఒక్కరు కూడా నేరస్తులే. సమాజంలో ఉన్నటువంటి ప్రజా సంఘాలు, ప్రజాస్వామికవాదులు, మేధావులు, కవులు, కళాకారులందరూ కూడా ఒక్కటై మనందరం కూడా ఈ రాక్షస రెడ్ బుక్ రాజ్యాంగం, దుర్మార్గ అవినీతి, ఫ్యాక్షనిస్టు మరి వ్యవస్థ మీద, ఈ ప్రభుత్వం మీద పోరాడదాం. మీరు కూడా కలిసి రావాలని ఈ వేదిక ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాం. మరి మిత్రులారా ఆలోచించండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా మనం ఐకమత్యంతో ఎవరికి ఏ ఇబ్బంది జరిగినా కాసు మహేష్ రెడ్డి గారి నాయకత్వంలో మరి కోర్టుల ద్వారా కానీ అదేవిధంగా రోడ్ల మీదకి వచ్చి ఉద్యమాలు చేసి మనల్ని మనం కాపాడుకుందాం. వచ్చేది మన ప్రభుత్వం, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. మరి కాసు మహేష్ రెడ్డి గారు ఇక్కడి నుంచే పోటీ చేస్తారు, ఎమ్మెల్యేగా అవుతారు, మినిస్టర్ కూడా అవుతారు. మీ అందరికీ ఏ డౌట్ వద్దు, మీకు డౌట్ ఉంటే మేము వివరం చెబుతాం, మా దగ్గరకు రండి. అంతేగాని మీరు అవాకులు చవాకులు పేలి వ్యక్తిగత విమర్శలు చేసి మరి కాసు కుటుంబాన్ని, కాసు మహేష్ రెడ్డి గారిని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని, కార్యకర్తల్ని మరి అవమానాలకు గురి చేద్దామంటే ఆకాశం మీద ఉమ్మెత్తే మీ మీదనే పడుతుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద బురద చల్లాలనుకుంటే మీరే బురద మనుషులుగా మిగిలిపోతారు. మీకు అవకాశం ఉంటే, చేతనైతే మీరు చెప్పిన పథకాలని 100కి 100% అమలు చేసి ప్రజల యొక్క మద్దతుని, ప్రేమని చూరగొనండి. కానీ అది చేతగాక ఈ గురజాల నియోజకవర్గంలో అన్ని మాఫియాలను ప్రోత్సహిస్తూ మీ జేబులు నింపుకుంటూ ఇక్కడి నుంచి మట్టి దగ్గర నుంచి అన్ని వ్యవస్థల్ని మీ గుప్పెట్లో పెట్టుకొని కోట్లు సంపాదిస్తూ ప్రశ్నించిన మా మీద, అడిగిన మా మీద దౌర్జన్యం దాడులు చేస్తారు. ఇది మంచి పద్ధతి కాదు. మేమంతా కూడా కాసు మహేష్ రెడ్డి గారి నాయకత్వంలో, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో పార్టీ కోసం, కార్యకర్తల కోసం తుది శ్వాస వరకు పోరాడతాం. దాని సందర్భంగా ఎవరికి అన్యాయం జరిగినా రోడ్ల మీదకి వచ్చి ఉద్యమాలు చేస్తామని తెలియజేస్తాం.
మొన్న మాచవరం మండలంలో ఎమ్మెల్యేగా మాజీ ఎమ్మెల్యే గారు మహేష్ రెడ్డి గారు మాట్లాడిన మాటలు ఒక్కిరిస్తూ నిన్న కూటమి నాయకులు పోలీస్ స్టేషన్కి వెళ్ళి పోలీస్ స్టేషన్ కాయతీయటం ఇది దుర్మార్గమైన చర్య. మీరు కూడా ఆలోచించండి, కాసు కుటుంబం ఎలాంటిదో. 3 తరాల మంచి కాసు కుటుంబం, నాగార్జున సాగరు, మీరందరూ కూడా నీళ్లు తాగుతున్నారు, పొలాలు పెట్టుకుంటారు. వాళ్ళు ఫ్యాక్షనిస్టు మాట్లాడతారు. వాళ్ళు మాట్లాడేలైతే ఇన్నాళ్ళు చేస్తారా? మీరు కూడా అర్థం చేసుకోవాలా. మీరు ఈ రకంగా మీరు మీ నాయకులు మాట్లాడితే మేము ఆ టైంలో 100 కేసులు పెట్టాలా, ఒక్క కేసు కాదు.
మరి నిన్న మన దాచేపల్లి మండల నాయకులు కొంతమంది కాసు మహేష్ రెడ్డి గారి మీద పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసు పెట్టడం జరిగింది.
పోలీస్ స్టేషన్ మీ సొంతం కాబట్టి మీరు చెప్తే తీసుకుంటారు కాబట్టి చేస్తారు. మీరనే మాటలకి, మీరనే చేష్టలకి, మీరు చేసిన పనులకి, దుర్మార్గ పనులకి కాలమే బుద్ధి చెప్పు. మేమే మీలాగా మాట్లాడగలిగితే మా మీద కేసులు పెట్టి మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేయించి కార్యకర్తలను మనోభావాలు దెబ్బతీసే విధంగా మీరు ఎప్పుడైతే మాట్లాడారో, ఎప్పుడైతే తిట్టారో అప్పుడే మా మహేష్ రెడ్డి గారు స్పందించి కార్యకర్తల మనోభావాలు దెబ్బతినకుండా ఉండాలని, మనోధైర్యం కోల్పోకూడదని, మీరు ఎన్ని బండ బూతులు తిట్టినా సరే మేము రాబోయే కాలంలో మీరు రిటర్న్ చేస్తే మేము ఇంకొక రకంగా మేము కూడా ప్రయత్నం చేయాల్సి వస్తుంది. అటువంటి ప్రయత్నాలు మీరు చేయకూడదని మేము మిమ్మల్ని మనవి చేస్తున్నాము. అనే మాటకి మీరు ఏందో ఆయన ఏదో దుర్మార్గంగా మాట్లాడినట్టు, దుర్మార్గం చేసినట్టు, మీరేదో సత్య హరిశ్చంద్రులైనట్టు మీరు ఇట్లా మాట్లాడటం అనేది పద్ధతి కాదు. ముందు మన నాయకులు, మన అభినాయకులు అధినాయకులు ఏం మాట్లాడారో మీరు సరే మీ ఆత్మ పరిశీలన చేసుకోండి. దానికి అనుగుణంగా మాట్లాడే తప్ప మేము మాట్లాడి మిమ్మల్ని వ్యతిరేకించి మీరు ఇలా చేస్తే పోలీసు రాజ్యం అయిపోయింది, ఇది ప్రజారాజ్యమా మీరు చెప్పండి. మేము ఎంతప్పటికీ మీరు ఇచ్చిన సూపర్ 6 హామీలు అవి నెరవేర్చమని క్వశ్చన్ చేస్తున్నాం తప్పితే ఎక్కడైనా ఏ కార్యక్రమం చేసినా దాని మీద మీరు మా కార్యకర్తల మీద, నాయకుల మీద కేసులు పెట్టడం, జైల్లో పంపించడం, మరి పబ్లిక్ చూస్తూనే ఉన్నారు. మీకేం తెలియనట్టు మెదలకండి ఊరుకుంటున్నా కాలం నిర్ణయిస్తుంది, కాలం కోసం ఎదురు చూస్తున్నాము. మరి మన కార్యకర్తలకి నేను చెప్పేది ఒకటే, ఇటువంటి దుర్మార్గమైన మాటలు, దుర్మార్గమైన ఈ చర్యలు వీళ్ళు పోలీసులను అడ్డం పెట్టుకొని చేస్తున్నారు తప్పితే మీరు ధైర్యంగా చేసే ఇది లేదు. మీరు ముగ్గురు కలిసి మరి ఈరోజు తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వం అని చెప్పుకుంటారు కానీ నాది బీజేపీ, నా తెలుగుదేశం, నా జనసేన అని చెప్పుకునే ఇది లేదు. మీరు అటువంటి మీరు మూకుమ్మడిగా ఇట్లా దాడి చేసడం, మరి కార్యకర్తల మనోభావాలు దెబ్బతీసే విధంగా చేయడం కరెక్ట్ కాదు. ఎందుకంటే మనము సుదీర్ఘంగా మనం చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ఏంటి, మనం వాళ్ళు మనల్ని అడిగేది ఏంది, మనం చెప్పేది ఏంది, దాన్ని క్వశ్చన్ చేసినందుకే కార్యకర్తలను తీసుకుపోయి లోపల పెట్టి ఇబ్బంది పెడుతున్నారని మరి వాళ్ళని అడిగినందుకే కదా మీరందరూ కేసులు పెట్టడం, కొట్టడం. మరి ఆ మాత్రం దానికే మహేష్ రెడ్డి గారు ఏదో అట్లన్నాడు ఇట్లన్నారు. మరి ఒక నాయకుడు మాట్లాడతాడు, గుడ్డలు కూడా తీసుకొడతారంట కాంగ్రెస్కి, వైఎస్ఆర్ కాంగ్రెస్ వాళ్ళని.
ఇంకొక నాయకుడు గంట కొడతారంట. మేము కొట్టించుకోవడానికి సిద్ధంగా ఉన్నాం. మీకు కొట్టే ధైర్యం ఉంటే ఎక్కడున్నా సరే మేము ఎక్కడికి రమ్మంటే ఆడికి వస్తాం. ధైర్యం ఉన్నోళ్ళు కొట్టండి, తప్పే లేదు, మేము కొట్టించుకున్నాం, సిద్ధంగా ఉన్నాం. ఊరక రెచ్చగొట్టే మాటలు మాట్లాడి మమ్మల్ని రెచ్చగొట్టే విధంగా చేయొద్దు. మేము చాలా సమన్వయం పాటించున్నాము, సమన్వయంగా ఉంటాము. మేము అభివృద్ధి కోసమే పోటుపడుతున్నాం తప్ప మీ ఎలాగా మరి మీకు తెలిసి మీ ఆత్మాభిమానం మీరు ఒకసారి చేసుకోండి. ఎటువంటి కార్యక్రమాలు చేస్తున్నాము, మనం అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నాము లేకపోతే ఇంకేమైనా కార్యక్రమాలు చేస్తున్నాము, అవి మేము మనసులో చెప్పుకునేవి కావు. మీకే తెలుసు మీ మనస్సాక్షికి, మనస్సాక్షి ఉండడానికి అర్థమైంది. అందుకని చెప్పి ఎప్పుడు కూడా మా కార్యకర్తలు రెచ్చగొట్టే విధంగా, నాయకులు రెచ్చగొట్టే విధంగా నాయకులు మాట్లాడొద్దని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తాను.